వెళ్ళరా, వెళ్ళు.
ఏంట్రా ఇంత లేటు?
ఊరు మొత్తం వెతికామన్నా, క్యారం బోర్డు ఆడుతుంటే కనపడ్డాడు.
మనోజ్, ఒకసారి దగ్గర్రా. నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని నేను ఇక్కడ పిలిపించాను. నేను ఇక్కడ ఎందుకున్నానో తెలుసా నీకు? గెస్ చెయ్యి.
ఏంటన్నా ఇంత కూల్గా మాట్లాడడానికి వాడిని ఇక్కడ పిలిపించింది?
బబ్లు, నువ్వు కాసేపాగు, అన్నీ చెప్తా గాని. మనోజ్, నేను నా లైఫ్లో ఇద్దరినే ప్రాణంగా ప్రేమించాను. ఒకరు మా నాన్న, రెండోది జీనా. మా అమ్మ టార్చర్ రోజూ భరించలేకపోతున్నా. తప్పక జాబ్ కోసం సౌదీకి వెళ్తున్నా. అందుకే చివరిగా మా నాన్న సమాధిని చూద్దామని వచ్చా. సో నేనేం చెప్తున్నానంటే, ఈ క్షణం నుండి నేను ఇంక జీనాను మర్చిపోతున్నా. మళ్ళీ నేను ఇక్కడికి ఎప్పుడొస్తాను? ఇకపై మీ ప్రేమకు నేను అడ్డు రాను. నేను ఇలా మారిపోవడం మా వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే నిన్ను తీసుకురామన్నా. I'm sorry. నా మీద కోపం లేదుగా?
లేదన్నా.
ఇప్పటి నుండి నీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు. కానీ నా జీనాను మాత్రం బాగా చూసుకో మనోజ్. నీకు మాటిస్తున్నాను, మా వాళ్ళు నీ జోలికి ఇంకస్సలు రారు. ఏం భయపడకు, ఓకేనా? All the best. Bablu, వెళ్ళి డ్రాప్ చేసిరా. జీనా జాగ్రత్త,
అన్నా వచ్చేయ్.
వెళ్ళు.
We are sorry అన్నా, ఇందాక అలా మాట్లాడినందుకు.
It's okay bro.
నాన్న, నువ్వే కనుక బతుకుంటే నేను నీ దగ్గరే ఉండిపోయేవాణ్ణి. నేను మళ్ళీ ఇక్కడికి ఎప్పుడొస్తానో అప్పటి వరకు జాగ్రత్తగా ఉండు. నాన్న, నన్నెందుకు వదిలేసి వెళ్ళిపోయావు? I miss you నాన్న. వెళ్ళొస్తా.
మనోజ్, ఏ మనోజ్, ఒకసారి ఇల్లరా ఇప్పుడే. నేను నిన్ను నా సొంత తమ్ముళ్లా చూసుకున్నాను కదరా.
ఏమైందన్నా ఇప్పుడు?
ఒక్కసారి కూడా నీ ప్రేమ గురించి నాకు చెప్పలేదు కదరా.
ఏం మాట్లాడుతున్నావన్నా? ఏమైంది నీకు?
నటించకరా, నాకన్నీ తెలుసు. నీ గురించి తెలుసుకోలేనంత పిచ్చోండి కాదు నేను.
అలా ఏం లేదన్నా.
చెప్తే నేను హెల్ప్ చేస్తా కదా. ఆ మెట్ల మీద ఇందాక నుంచి ఒక అమ్మాయి వెయిట్ చేస్తుంది.
ఎవరు? జీనానా?
ఆ అమ్మాయే, త్వరగా మాట్లాడి వచ్చేసేయ్. నేను అర్థం చేసుకోలేకపోతున్నా.
నువ్వేంటి ఇక్కడికి వచ్చావు?
నేను కాల్ చేస్తుంటే ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు?
నువ్వే చెప్పావుగా నన్ను మర్చిపోమని.
మర్చిపోమంటే లవ్ మాత్రమే మర్చిపోమని. లేట్గా ప్రపోజ్ చేసి మళ్ళీ మాట్లాడుతున్నావు. నేను ఇక్కడికి వచ్చింది నా వీడియోస్ ఎడిటింగ్ వర్క్ మీద.
డేటా ఇంట్లో ఉంది.
నాకు ఇప్పుడే కావాలి, రేపు వేరే పని మీద బయటకు వెళ్తున్నా.
సడన్గా అవ్వదు, నాకు కొంచెం టైం కావాలి.
అవునా? మన ఇద్దరి గురించి మీ నాన్నకి మొత్తం చెప్పేస్తా మీ ఇంటికి వెళ్ళి.
మన మధ్య ఏం జరగలేదు కదా. సరే ఇస్తాలే.
ఏం జరగలేదు కదా, వదిలే.
హలో,
హా, నేను లొకేషన్కి వచ్చా, ఎక్కడున్నావు?
అలాగే లోపలికి రా. ఇది కలర్ బావుంది గానీ ఈ డిజైన్ నా దగ్గర ఉందే, ఇంకేమైనా చూస్తా.
సరే చూడు.
అబ్బా, వీళ్ళ ఫ్రెండ్ కూడా ఇక్కడే ఉందా?
వచ్చావా?
ఇదిగో నీ pen drive.
Thank you.
Hello Manoj, నీ షివరింగ్ ఎలా ఉంది? తగ్గిపోయిందా?
అది తగ్గిపోదులేవే, వదిలే. ఇప్పట్లో కోపం తగ్గదా నీకు?
చూసుకో బేబీ.
త్వరగా కానీవే, వెళ్ళిపోదాం.
హా, 10 మినిట్స్ అంతేనే, వెళ్ళిపోదాం.
ఈడేంటి మన మనోజ్లా ఉన్నాడు? మనోజ్ గాడే. చెప్తా వీడి సంగతి. రే వేస్ట్ ఫెలో, ఆ పిల్లతో మాట్లాడదని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు షాపింగ్ తీసుకొచ్చావు?
వీడియోస్ ఉంటే.
ఆ వీడియోస్ ఉన్నాయా? వారిని
అది కాదురా, తన క్లాస్ వీడియోస్ ఎడిట్ చేయమంటే.
తను లవర్ కాదు ఫ్రెండ్ అని అర్థం కాదరా నీకు? సర్లే, నా మాట కాదా, నా పిల్లతో తిరుగుతున్నా కదా, తిరుగు, ఏదో ఒకరోజు నీకే అర్థమైద్దిలే.
ఆ అమ్మాయి ఎవరు మరి?
అంటే ఇప్పుడు నన్ను క్వశ్చన్ చేస్తున్నావా?
తనని కూడా వదిలే మరి.
అది మావా, లోపలికి వెళ్దాం పదా. నథింగ్ టు వరీరా, అంతా ఓకే.
అమ్రోస్, ఇదెలా ఉంది? బావుందా?
ఈ లైట్ కలర్ నేను డామినేట్ చేస్తుంది రమ్య, డార్క్ ట్రై చేయి.
తెలుసు, నువ్వేం కొనివ్వని నాకు అర్థమైపోయింది.
నీ బొంద, ఇది ఎందుకో నాకు బ్యాడ్ వైబ్స్ వస్తుంది. అబిడ్స్లో మా ఫ్రెండ్ గాని షాప్ ఉంది, రేపు అక్కడికి వెళ్ళి మంచివి తీసుకుందాంలే, ఇది వదిలేసే.
Sorry baby. ఇదెలా ఉంది మరి? ఈ బ్రాండ్ చాలా బాగుంటది. క్రోకోడైల్ ఫోటో ఉంది, నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ బేబీ.
ఇది నాకు కాదు, నా ఫ్రెండ్ మనోజ్ గాడికి చాలా బాగుంటుంది. అరే ఒకసారి వేసుకుని ట్రై చేయి,
రేయ్ నాకెందుకురా, నాకు ఆల్రెడీ ఉన్నాయి.
ఒకసారి ట్రై చేయరా. రే మనోజా, నేను చెప్పేది నీ లైఫ్ కోసమే మావా. నువ్వు ఆగమవుతావని వద్దంటున్నా గానీ నిన్ను ఆ అమ్మాయిని విడదీయాలని కాదురా, నాకంత అవసరం లేదు. సరే ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్తుందో విను. తను ప్రేమగానే మాట్లాడుతుంది, రాహుల్ కంటే ఎక్కువ ప్రయారిటీ ఇస్తుందంటే ఓకే, హ్యాపీగా ఎంజాయ్ చేసుకో. ఇప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? చాలా కఠినంగా ప్రేమ లేనట్టే ఉండు.
అప్పుడు రాహుల్ని వదిలేస్తుందా?
ఎలా వదిలేస్తారా?
వదలదా?
వదలదు. వాడి సెల్ఫీ కానీ ఫోటో కానీ వాడిని అసలు ఎప్పుడైనా చూసావు నువ్వు? అసలు నువ్వు ఒకటి కన్ఫర్మ్ చేసుకో, నిజంగా ఒకవేళ రాహుల్ ఉన్నాడా ఉంటే ఒకసారి తన ఫోటో చూపించమని చెప్పు, అప్పుడు మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. అప్పటికి తను బయటపడలేదనుకో ఇంకో ప్లాన్ చెప్తాలే.
నీ నోటికి ఒక్క మంచి మాట కూడా రాదారా?
అరే మాటల్లో పడి చెప్పడం మర్చిపోయా, ట్రయల్ రూమ్లో మన ఇద్దరం ఇలా ఉండడం మంచిది కాదురా. తీసే తీసే తీసే.
ఛీ.
రేపు నువ్వు హ్యాండ్ ఇవ్వకుండా వస్తావు కదా?
హా, వస్తా. రేపు నాతో పాటు మనోజ్ని కూడా తీసుకొస్తానే.
దయచేసి ఆ పని మాత్రం చేయకే. మొన్న ఫంక్షన్లో చూసావు కదా, మళ్ళీ హెడ్ఏక్ ఎందుకు?
ఏంటే అలా మాట్లాడతావ్? వాడేంటో చిన్నప్పటినుంచి నాకు బాగా తెలుసు. కాకపోతే కొంచెం ఇంట్రోవర్ట్ అంతే.
నెక్స్ట్ ఎక్కడికి?
లంచ్ చేసి లులు మాల్కి పోదాం. అక్కడ కొన్ని కలెక్షన్స్ చాలా బాగుంటాయి.
కానీ ఇవే లేట్ అవుతుంది.
హలో మనోజ్, రేపు నువ్వు నేను గాయత్రి వాళ్ళ ఫ్లాట్కు వెళ్తున్నాం. చిన్న పార్టీ ఉంది.
సరేరా, అవకాశం వచ్చింది కదా, ఫస్ట్ అయితే పార్టీకి వెళ్ళు, ఆ తర్వాత రాహుల్ గారిని సైడ్ చేద్దాంలే.
హే ఇచ్చుడు.
ఈ కలర్ నీకు బాగోదే.
సర్లే వెళ్దాం పద, నీకు లేట్ అవుతుంది.
ఏం కొనలేదు?
దానికి షాప్లో ఏం నచ్చలేదు, ఇనార్బిట్ మాల్లో కొంటుందట. పదవే.
రా వెళ్దాం.
ఎలాగైనా మా ఇద్దరిని సెట్ చేయరా. జీనా వాడిని లవ్ చేస్తుందంటే నేను తట్టుకోలేకపోతున్నా. జీనాకు నా ప్రేమంటే ఏంటో చూపిస్తామావా.
నీకు ఒక 4-5 రోజుల్లో బీభత్సమైన ఐడియా ఇస్తా, వెయిట్ చేయి.
అంతే అంటావా?
వారం అనుకో.
హే వచ్చేసారా? హాయ్ మనోజ్, లేట్గా రావడం మానవా ఇంకా? లోపలికి రండి, అందరూ వెయిట్ చేస్తున్నారు.
మనోజ్ కమ్. హాయ్.
హే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. యుఎస్లో అడుగు పెట్టబోతున్న గాయత్రికి నా నుంచి మీ నుంచి happy farewell wishes. Hey
Hey.
hey Manoj, feel free, అందరూ నీ ఫ్రెండ్సే అనుకో.
ఛా, ఈ ఫ్లాట్ నేను చాలా మిస్ అవుతానే. చాలా ఎంజాయ్ పెండింగ్ ఉంది. మనోజ్ ఎలా ఒప్పుకున్నాడు రావడానికి? అసలు వస్తాడని ఎక్స్పెక్టే చేయలేదు, మైండ్లోనే లేడు.
ఏదో ఒప్పించానులే, నేను తర్వాత చెప్తా.
తను ప్రపోజ్ చేస్తే లవరున్నాడని చెప్పావు కదా, నువ్వేమో తనని ఇలా అన్ని పార్టీస్కి తీసుకొస్తున్నావు. అవసరమంటావా నీకు హెడ్ఏక్స్ అన్నీ? నీకు అర్థమవుతుందా? ఏదో ఒకరోజు పెళ్లి కార్డు ఇవ్వు, అప్పుడు చూపిస్తాడు నీకు సినిమా.
తనలా ఏం కాదు.
మరి ఎలా?
మనోజ్ చాలా మంచివాడు. రాహుల్ ప్రపోజ్ చేయకపోతే బాగుండేది.
జీనా, నీకు హీల్స్ వేసుకోవడం ఇష్టమా?
అంటే ఎప్పుడూ కాదు, ఇలా పార్టీస్కొచ్చినప్పుడే. రాహుల్కి నేను హీల్స్ వేసుకోవడమే ఇష్టముండదు. మా ఇద్దరికీ ఎప్పుడూ ఇదే గొడవ.
నువ్వు చెప్పావుగా రాహుల్తో 6 ఇయర్స్గా రిలేషన్ అని, మరెందుకు నువ్వు తనతో దూరంగా ఉంటున్నావు?
ప్రేమించినంత మాత్రాన గొడవలు రాకుండా ఉంటాయేంటి? ఏవో జరిగాయిలే, అందుకే కొన్ని రోజులు మాట్లాడుకోవట్లేదు. రాహుల్ ఛాలెంజ్ చేశాడు, తను గ్రూప్స్లో సెలెక్ట్ అయినంత వరకు నాతో మాట్లాడను అని. సర్లే సెట్ అవుతాడు కదా అని వదిలేసా.
మరి నన్నెందుకని వదిలేసావు?
నేనెక్కడ వదిలేసా? నీతోనే ఉన్నాను కదా.
ఉన్నావులే, కానీ ఫ్రెండ్గానే కదా ఉన్నావు.
ఇప్పుడు నీకేం తక్కువ చేశా?
అంటే అలా కాదు. సరే ఒక్క నిమిషం ఉండు.
ఇది నిన్న నువ్వు ఆ షాప్లో చూసావు కదా, అప్పుడు నేను అది గమనించా. ఏదో నా చిన్న గిఫ్ట్, ఓపెన్ చేయి.
ఇదెప్పుడు తీసుకున్నావు?
నిన్న నువ్వు వెళ్ళిపోయాక.
నేనసలు దీన్ని ఎందుకు కొనలేదో తెలుసా? చూడు, టేరైంది. ఎంత పెట్టి కొన్నావు?
1000.
కొనేటప్పుడు కనీసం డ్యామేజ్ చూసుకోవా? ఇది ఇప్పుడు ఆల్టరేషన్ చేసినా నాకు ఫిట్ అవ్వదు. సర్లే, ఫస్ట్ టైం నాకు గిఫ్ట్ ఇచ్చావు కదా, ఉంచుకుంటా.
జీనా, నిన్నొక విషయం అడగనా?
అడుగు.
నాతో ఏమైనా నీకు తప్పు జరిగిందా తెలుసుకోవచ్చా?
నువ్వు అందరిలాంటి అబ్బాయివి కాదు, ఇంకా నువ్వు చాలా మంచివాడివి. నాకైతే నిన్నే పెళ్లి చేసుకోవాలనుంది. మరి నేనొకటి అడగనా? ఇన్నాళ్ళ నీ కెరియర్లో నేను కాకుండా నీకెవరితో లవ్ అనిపించలేదా?
లేదు.
మరి నేను మాత్రం ఎందుకంత స్పెషల్ నీకు?
అంటే చిన్నప్పుడు
ఏంటోయ్ సిగ్గుపడుతున్నావు?
ఏమో, కానీ నువ్వంటే నాకు.
అక్కా వస్తుంటే స్కూటీ పంక్చర్ అయింది.
ఏంట్రా ఎంత లేటు? ఓకే, నువ్వెలా వెళ్తావు?
ఆటోలో వెళ్తా.
సరే, జాగ్రత్తగా వెళ్ళు, రేపు కలుద్దాం. బాయ్ మరి, గుడ్ నైట్.
సరిగ్గా కూర్చో, కింద పడితే నాకు సంబంధం లేదు.
మూసుకొని పదరా.
ఉంటుంది కోరిక.
ఓయ్ నర్సయ్య, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
నేనా శ్మశానానికి వెళ్ళొస్తున్నా.
అదేంటి?
అది మనకు రోడ్డు మీద కలిశాడు కదా ముస్తఫా,
ఆ బస్ స్టాప్ దగ్గర మటన్ షాప్ ముస్తఫానా?
అతనే
చనిపోయాడా?
అన్నం తిందామని ఇంటికి బయలుదేరుతుంటే ఆటో తగిలిందంట. ఎప్పుడేం జరుగుతుంది ఏం చెప్పలేం.
అయ్యో,
మీ నాన్న ఎలా ఉన్నారు జోసఫ్?
మా నాన్నకేంటి సూపర్. ఏనానా?
చెప్పరా. నేను వెళ్ళొస్తా. ఇప్పుడు వెళ్ళి కొబ్బరి తోటకు ఎరువెయ్యాలి. నా మనవడు కూడా వస్తానన్నాడు. వాడు ఇంతే ఉంటాడు, వాడు ఎందుకులే అని నేనే వెళ్తున్నా.